Hello everyone, welcome back to my channel Ajju's kitchen. ఈరోజు మరో కొత్త రకమైన వంటతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో నేను చూపిస్తాను రండి. ఈరోజు చేద్దాం మనం బెల్లంతో సగ్గుబియ్యం సేమియా పాయసం. దానికి ఏమేం ఏమేం కావాలో చూసుకుందాము. బెల్లం తీసుకుందాము ఒక హాఫ్ కిలో, ఒక పావు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ సేమియా తీసుకున్నాను, ఒక హండ్రెడ్ గ్రామ్స్ సగ్గుబియ్యం తీసుకున్నాము, ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ తీసుకున్నాము. దానికి కాజు, కొబ్బరి, నాలుగు ఇలాచి, అందరికంటే మెయిన్ ఇంపార్టెన్స్ నెయ్యి. ఈ సగ్గు బియ్యాన్ని ఫోర్ అవర్స్ ముందు ఫోర్ అవర్స్ ముందు వాటర్లో నాన చేసి నాన నాన నానబెట్టుకుందాం. ఇది అది ఆల్రెడీ నేను నానబెట్టున్నాను, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుందాం. ఈ లోపల ఇంకో స్టవ్ పైన పాలు వేడి చేసుకుందాం. ఎంఎల్ మిల్క్ అండి, ఇది యాడ్ చేస్తున్నాను ఇందులో. ఈ పాలు హీట్ హీట్ ఎక్కే లోపల దీంట్లో జీడిపప్పు, కొబ్బరి ఫ్రై చేసుకుందాం. ఇందులో నెయ్యి యాడ్ చేసుకుందాం. ఇది జీడిపప్పు ఫ్రై కోసం అండి. ఇది ఘీ వేడెక్కింది, జీడిపప్పు ఫ్రై చేసుకుందాము. ఇందులోనే ఎండు కొబ్బరి కూడా వేసుకున్నామండి. ఎండు కొబ్బరి కూడా ఫ్రై చేసుకున్నాము. రెండు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాము. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు తీసేసుకున్నాం ఇవి.
ఇప్పుడు స్టవ్ పైన మరొక పాన్ పెట్టుకొని బెల్లం కరిగించుకుందాము. దానికి తగినన్ని వాటర్, కొంచెం వాటర్ కరిగేదానికి అండి వాటర్ ఎక్కువ వేయొద్దు. మళ్ళీ ఈ నాలుగు గంటల బెల్లాన్ని కరిగించుకుందాం. ఇది కరిగేలోపు పాలు మరిగిపోతాయండి. ఆ పాలని చల్లార పెట్టుకుందాము. ఈ బెల్లం కరుగుతుంది ఫ్రెండ్స్, ఇంకొంచెం ఉంది. ఈ ఈ నలకలు కూడా కరిగిపోవాలి. కరిగిపోతే మిగతా ప్రొసీజర్ స్టార్ట్ చేసుకుందాము. పాలు కూడా పాలు కూడా కాసాయి, అవి స్టవ్ ఆపేస్తున్నాము. అది అది కొంచెం చల్లారాల పాలు. బెల్లం పూర్తిగా కరిగిపోయిందండి. స్టవ్ ఇది పక్కన పెట్టేద్దాం. ఇది ఇందాక జీడిపప్పు ఫ్రై చేసుకున్న పాన్ ఉంది కదండి, అదే మళ్ళీ పెడుతున్నాను. పాన్ హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. నాలుగు లవంగా వేస్తున్నాను ఫ్లేవర్ కోసం అది. ఇందులోకి సేమియా ఉడికేదానికి వాటర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఓన్లీ సేమియా ఉడికేదానికేనా వాటర్. నెక్స్ట్ మిల్క్ యాడ్ చేసుకుందాం దాంట్లో. ఈ వాటర్ బాయిల్ అవ్వాలి ఫ్రెండ్స్. ఒక పొంగు రంగానే సేమియా యాడ్ చేద్దాము. ఈ వాటర్ బాయిల్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో సేమియా యాడ్ చేద్దాం. సేమియా బాయిల్ అవ్వాలి. సేమియా బాయిల్ అయ్యేదానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది ఫ్రెండ్స్. కాసేపు మూత పెట్టేద్దాం దీనిపైన. పంపించి ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయింది, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అవ్వాలి. అప్పుడు Saggubiyyam యాడ్ చేసుకుందాం ఇందులోకి. ముందుగా Saggubiyyam యాడ్ చేస్తే మొత్తం కరిగిపోతుంది, ఇట్లా అయిపోతుంది. ఈ సేమియా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో Saggubiyyam యాడ్ చేద్దాం. ఒక కప్పు Saggubiyyam, అది ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. ఒక టూ మినిట్స్ బెల్లం సిరప్ యాడ్ చేసేద్దాం ఇందులో.
ఇది బాయిల్ అయిపోయింది. ఇప్పుడు బెల్లం సిరప్ యాడ్ చేసుకున్నాం ఇందులో. దాన్ని చూపిస్తాను. బెల్లం ఇందులోకి ఈ బెల్లం సిరప్ ని దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇట్లా సిరప్ చేసుకొని దీంట్లో వేసుకుంటే ఈ నలకలు ఉండవు ఫ్రెండ్స్. ఈ నలకలు ఉన్నాయి కదా, అవి వచ్చేస్తాయి. లేదంటే మన కడుపులోకి వెళ్తాయి. బెల్లం కలుపు కలుపుకున్న తర్వాత ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం దగ్గర పడేదాకా మనం బాయిల్ చేసుకుందాం. దీన్ని కొంచెం దగ్గర పడాలి, అప్పుడు మిల్క్ యాడ్ చేసుకుందాం మనము. ఫ్రెండ్స్, ఇది దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మిల్క్ యాడ్ చేసేద్దాము. పాలు వేసుకున్న తర్వాత ఇట్లా కలుపుకుందాము. ఈవెన్గా మిక్స్ అయితే ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు ఆపేద్దాం దీన్ని. యాలకులు పొడి వేసుకొని ఆపేసుకుందాం. దంచుకున్న యాలకలు ఇందులో వేసేద్దాము. కొంచెం నలిపి వేసుకుందాం ఇందులోకి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరి ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకుందాం ఇందులోకి. కలుపుకుందాము. వేడి వేడి సేమియా దగ్గు పాయసం, సేమియా Saggubiyyam బెల్లంతో పాయసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం స్టవ్ ఆపేసి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. వేడి వేడి పాయసం. ఫ్రెండ్స్, పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూద్దాము. ఇదేంటి ఇంత బాగుంది? పాయసం చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేయండి. నాకు కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. మీరు కానీ కొత్తగా నా ఛానల్ కానీ చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పోతా పోతా పక్కన గంట కొట్టేసాలండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాము. Okay, tata, bye bye.